మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, గుర్తుందా? జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పార్టీ పెట్టిన దగ్గర నుండి మొన్న ఎన్నికల్లో తాను అధికారానికి దూరం అయ్యే దగ్గర వరకు కూడా, ఆ టైం వరకు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. తన జీవిత జర్నీ అంతా కూడా డెఫినెట్లీ ఒక ఇన్స్పిరేషన్ అని, చాలామంది తమ గోల్ని రీచ్ అవ్వడం కోసం తనను డెఫినెట్లీ ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు అని. అండ్ ఎన్నికల ఫలితాల్లో అది ఇన్స్పిరేషన్, అది ఒక మీరు ఎదగడం కోసం. అండ్ ఎన్నికల ఫలితాలు చాలా ఆశ్చర్యకరంగా వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి దూరమైన తర్వాత అప్పటి నుంచి ఈ 20 రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీకు నాకు కూడా గోల్ విషయంలో కాదు, మనుషుల విషయంలో ఎలా ఉంటారు, మనుషులను మనం ఎలా చూడాల్సి ఉంటుంది, మనుషులను ఏ విధంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది అనే విషయంలో కూడా ఇన్స్పిరేషన్. ఇప్పుడు నేను ఇంతకుముందు తన ప్రయాణం అనేది ఒక ఇన్స్పిరేషన్ అన్నా. కేవలం ఈ 20 రోజులను దృష్టిలో పెట్టుకొని కొందరు మనుషులు, కొన్ని మీడియా కథనాలు, కొందరి వ్యాఖ్యలు, కొందరి కమెంట్స్, వీటిని దృష్టిలో పెట్టుకొని కూడా ఎస్ అదిగో చూడు మనుషులు ఇలాగే ఉంటారు. రాజకీయాల గురించి మాట్లాడుకుంటే అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, అధికారంలో లేనప్పుడు ఒకలా, అధికారం ఒకరి దగ్గర ఉన్నప్పుడు ఒకలా, వాళ్ళ నుంచి దూరం అయితే మరోలా ప్రవర్తించే మనుషులు ఉంటారు. నీ వరకు నా వరకు మామూలు మనుషుల వరకు తీసుకుంటే నీ దగ్గర డబ్బు ఉంటే, నీ దగ్గర పదవి ఉంటే, నీ దగ్గర పవర్ ఉంటే, నీ దగ్గర పలుకుబడి ఉంటే, నీ దగ్గర మరొకటి ఉంటే మరొకటి ఉంటే మరొకటి ఉంటే మనుషుల ప్రవర్తన ఒకలా ఉంటుంది. లేకపోతే ఎంత ఈజీగా మనుషుల ప్రవర్తన మారిపోతుందో అని చెప్పి చాలా ఇన్స్పిరేషన్. మీరు చూడండి, ఫలితాలు వచ్చేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వీరుడు శూరుడు అని, జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పాలించారు, అసలు ఆయన ఒక రెవల్యూషనిస్ట్, ఆయన అది ఇది అని చెప్పి రాసినటువంటి మీడియాలో రాసినటువంటి కొన్ని ప్రధాన పత్రికలు, కొన్ని మీడియా సంస్థలు ఈరోజు ఫలితాలు చాలా అనుమానాస్పదంగా ఉన్నాయి, శకుని పాచికల్లాగా ఉన్నాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి ఆత్మవంచన చేసుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఇంకా కూడా మారడా అని చెప్పి రాస్తూ ఉన్నారు. ఏది మరి మీరు ఫలితాలు వచ్చేంత వరకు వీళ్ళు రాయలేదే, ఫలితాలు వచ్చేంత వరకు ఇప్పుడు జగన్ను విమర్శిస్తున్న వాళ్ళు అప్పుడు చెప్పలేదే, అదిగో జగన్ దీనివల్ల నువ్వు ఓడిపోబోతున్నావు అని మీరు ఎవరూ చెప్పకపోతేనే, తప్పులుంటే విమర్శించవచ్చు, అప్పుడు విమర్శించిన వాళ్ళు ఉన్నారేమో. ఇప్పుడు ఎందుకు మనము అన్నాం, ఎంతమంది సలహాదారులను నియమిస్తే అన్ని వీడియోలు చేశాం సలహాదారులకు వ్యతిరేకంగా. అన్నా క్యాంటీన్లు తీసేయడాన్ని వ్యతిరేకించాం, ప్రతి పథకానికి జగన్ పేరు పెట్టడాన్ని వ్యతిరేకించాం, కార్యకర్తలకు దూరం అవ్వడాన్ని వ్యతిరేకించాం. ఖచ్చితంగా రాజకీయాల మీద అయినా కాన్సన్ట్రేట్ చెయ్యని విధానాన్ని వ్యతిరేకించాం, మీడియాతో మాట్లాడకుండా ఉండడాన్ని వ్యతిరేకించాం, మీడియాను ఖచ్చితంగా అడ్రస్ చేయాలి అని చెప్పాం, ప్రసంగాల సరళి మార్చాలి అని చెప్పాం. వీళ్ళు అధికారంలో ఉండి కూడా వీళ్ళు వీళ్ళదాన్ని ప్రచారం చేసుకోవడంలో, అటువైపు వాళ్ళని తిప్పికొట్టడంలో ఘోరంగా విఫలమవుతున్నారు అని చెప్పి ఈ అన్ని విషయాలను మనం ప్రస్తావించాం. అప్పుడు మళ్ళీ ఇప్పుడు వాటిని ఎత్తి ఎందుకు ఓడిపోయిన తర్వాత లేవనెత్తట్లేదు అంటే ఆ కారణాల చేత జగన్ లాంటి పేదల కోసం అన్ని మంచి పనులు చేసినటువంటి అటువంటి వ్యక్తి ఓడిపోయాడు అంటే మరి అంత దారుణంగా అంటే పేదలకు చేశాడు కదా, మరి అంత దారుణంగా ఓడిపోయాడంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి తప్పుల వల్లనే ఓడిపోయారా? మరి అటు కొన్ని తప్పులు అనేటివి చేసిన మంచిని మైమరి అంటే మా మంచిని అన్ని మా అంటే మతం తొక్కి పెట్టేశాయా అన్న అటువంటి ఆశ్చర్యంలో నేను ఇప్పటికే ఉన్నా. కాబట్టి ప్రభుత్వంలో ఉన్నప్పుడు తప్పులు తప్పులు అని చెప్పాం, ఓడిపోయిన తర్వాత ఆ కారణాలను ఖచ్చితంగా అంటే ఓడిపోయి అంత దారుణంగా పాలించడం అనే దాని చుట్టూ మనం చర్చించుకుంటున్నాం. కానీ ఇప్పుడు జగన్ ఆత్మవంచన, జగన్ ఇంక నువ్వు మారవా, జగన్ ఇంకా చేయవా, ఫలితాలు వచ్చి 20 రోజులే అయింది, నీకు నాకు ఇంకా మనకి ఇంకా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల మీద మనం ఇంకా చర్చించుకుంటూనే ఉన్నాం. ఒక పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, 40% ఓటు బ్యాంకు సంపాదించుకున్నటువంటి వ్యక్తి ఎంత దారుణమైన ఓటమిలో కూడా ఆయన చెప్పిన శకుని పాచికలాంటి ఫలితాల సందర్భంలో కూడా మరి ఇంకా టైం, రేపు ఎన్నికలు ఉన్నాయి, 5 సంవత్సరాల టైం ఉంది. లేకుండా ఇప్పుడే ఇప్పుడే పొడిచి పొడిచి పెద్ద పెద్ద కథనాలు స్టైల్గా యాంకర్లు చదువుతున్నారు. ఫలితాలు రాకముందు వరకు మీరే కీర్తించారే, ఫలితాలు రాకముందు వరకు మీరు ఇవన్నీ చెప్పలేదే, ఫలితాలు రాకముందు వరకు మీరు ఇవన్నీ కనుక జగన్ నువ్వు మారాలి, జగన్ నువ్వు ఓడిపోతావు, జగన్ నువ్వు ఘోరంగా ఓడిపోతావు, జగన్ నువ్వు 11 సీట్లు వస్తాయి, జగన్ నీకు 20 వస్తాయి, జగన్ నీకు 10 వస్తాయని చెప్పి మీరు చెప్పకపోతే ఆడు మగాడ్రా బుజ్జి అని చెప్పి మీరు మళ్ళీ హెడ్డింగులు పెట్టి వార్తలు రాసుకుంటూ వచ్చారే. మరి ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒక ఇన్స్పిరేషనే జీవితంలో గుర్తుపెట్టుకోండి. అన్నీ ఉన్నప్పుడు అందరూ దగ్గర ఉన్నట్లు అబ్బో అంతా మన వాళ్ళే అన్న ఆ ఫీల్ కలిగించడంలో వీళ్ళందరూ చాలామంది ఆస్కార్ నటులే. ఒక్కసారి మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా కానివ్వండి, అధికారమా డబ్బా మరొకటి మరొకటి అది దూరమైంది అనుకోండి, వీళ్ళు ఎక్కడా కనిపించరు, పొరపడేరు, ముంచేస్తారు చాలామంది. వ్యక్తిగత జీవితం గురించి కూడా మాట్లాడుతున్నా, అంటే రాజకీయాలకు సంబంధం లేని జీవితం గురించి కూడా మాట్లాడుతూ ఉన్నా, ముంచి అవతల పడేస్తారు.
చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి ఈ 20 రోజులు కూడా అరే జగన్ విషయంలో కొందరి ప్రవర్తన చూడండి, అప్పుడు పొగిడిన వాళ్ళు ఇప్పుడు చూడండి, అప్పుడు మీసాలు తిప్పిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో చూడండి, అప్పుడు పంచులు వేసిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి పోయారో చూడండి, అప్పుడు కీర్తించుకుంటూ గింత పొడుగు రాసిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి పోయారో చూడండి, వాళ్ళ అధికారంలో ఉన్నారని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తిని నెల నెల జీతాలు తీసుకొని పనిచేసిన వాళ్ళు ఇప్పుడు ఏ విధంగా గోడలు దుంకారో చూడండి, దుంకారో చూడండి. ఇవన్నీ కూడా మనలాంటి వాళ్ళకి ఇన్స్పిరేషనే. ఆహా, జనం ఇట్లుంటారా, అవును అలాగే ఉంటారు, అలాగే ఉంటారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. జగన్ ఆత్మవంచన అని చెప్పి ఒక దాంట్లో నేను కథనం చూసా, ఒక వీడియో వాళ్ళు జగన్ విపరీతంగా పొగిడిన వాళ్ళు. మీరు చెప్పొచ్చు కదా జగన్కి 11 సీట్లే వస్తాయని, మీరెందుకు చెప్పలేదు? ఎవరైనా కావచ్చు, ఈ వీడియో కథనం ఏమంటారు ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళు కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, మీరు చెప్పొచ్చు కదా జగన్ 11 సీట్లే వస్తాయి నువ్వు మారాలి అని. అధికారం వస్తుందన్నారే, జగన్ మంచి చేశాడన్నారే, ఓడిపోయిన తర్వాత మంచి చెడైపోయిందా? ఈ విషయాల్లో ఓడిపోయిన తర్వాత మనుషులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అన్నది కూడా మాకు ఇన్స్పిరేషనే. ఈ విషయంలో జగన్ ఒక రెఫరెన్స్ మిగిల్చాడు, ఒక రెఫరెన్స్ మిగిల్చారు. ఇటువంటివన్నీ మనం కూడా లైఫ్లో నేర్చుకోవాలి. కొన్ని చూసి నేర్చుకోవాలి, కొన్ని చదివి నేర్చుకోవాలి, కొన్ని పరిస్థితులే నేర్పిస్తాయి కూడా. ప్రతి దాని నుంచి మనం నేర్చుకోవచ్చు. చూసే ప్రతి దాని నుంచి కూడా నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఈ 20 రోజుల కాలాన్ని కూడా మీరు అలాగే చూడండి, మనుషుల మనస్తత్వాలను మెజర్ చేయడం కోసం, మనుషుల మనస్తత్వాలను తెలుసుకొని జాగ్రత్తగా మసలడం కోసం ప్రయత్నం చేయండి. నేర్చుకోండి, తెలుసుకోండి, జీవితంలో చాలా ఉపయోగపడతాయి.